Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం హెల్దీ హెల్దీ అయిన Breakfast చేసుకుందామండి. మన దగ్గర ఇడ్లీ పిండి ఉంటే చాలు, మనం అన్ని అన్ని కూరగాయలు కట్ చేసుకొని వేసుకోవచ్చండి. మన దగ్గర ఇడ్లీ పిండి లేకపోతే బొంబాయి రవ్వ సోజీ అంటారు కదండి, అదైనా వేసుకొని చేసుకోవచ్చండి. చాలా చాలా హెల్దీ అండి. మనకు పిల్లలకి లంచ్ అయినా బాగా తినొచ్చండి, అందరు తినొచ్చండి. మనం ఈ చట్నీతో అయినా తినొచ్చు మనం, లేకుంటే ఇలా సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూసేయండి. వీడియో అయితే వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ Breakfast అయితే. హెల్దీ హెల్దీది బాగా చూడండి. Thank you. మనం ఒక బౌల్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చూడండి, మనమైతే నేనైతే ఇడ్లీ పిండి అండి, ఇడ్లీ వేసుకున్న తర్వాత పిండి మిగిలితే ఆ పిండి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ పిండితో ఏం చేయాలంటే ఈ బౌల్లో వేసుకోవాలి మనం ఈ పిండి. ఇప్పుడు ఒక కప్ అండి, ఒక కప్ అయితే పెట్టుకున్నాం. మన ఇష్టం ఎంతైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల క్యారెట్ తురుము వేసుకోవాలండి ఇందులో. అలాగే రెండు స్పూన్ల క్యాబేజీ అండి, క్యాబేజీ వేసుకోవాలి. అన్నీ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ముక్కలండి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే చిన్న ఆలు అండి, పొటాటో, బంగాళదుంప ఇలాగే తురుముకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి మనం. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, పావు టీ స్పూన్ వాము వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ చిల్లీ ప్లేక్స్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని అన్నీ వేసుకొని మనం బాగా చెంచాతో మనం మొత్తం అంతా కలిపేసుకోవాలి. పిండి, ఈ ఎజ్జుని, ఈ కూరగాయల్ని మనం బాగా కలిపేసుకుందాం. ఇలాగైతే మనం బాగా కలిపేసుకున్నామండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం ఒక్క చిటికేడండి వంట సోడా వేసుకోవచ్చు, ఒక్క చిటికేడు చాలు. వేసుకొని ఇది కూడా మనం బాగా కలిపేసుకుందాం. ఇలాగైతే కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఒక దోశ పెనం పెట్టుకోవాలండి. ఈ తవా పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకోవాలి. బాగా వేడెక్కాలి. మనమైతే నూనె వేసుకోవాలండి, ఆయిల్. ఇలాగా పెనం వేడెక్కిన తర్వాత ఇప్పుడు చూడండి, మనమైతే ఈ బ్యాటర్ని కలిపి పెట్టుకున్నాం కదా అన్నీ వేసుకొని. ఇప్పుడు మనం ఇలా తీసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని మనం చూడండి ఒక చెంచా మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. మనం ఇలాగా ఒక్కటైనా వేసుకోవచ్చు, లేకుంటే మన ఇష్టం రెండు మూడైనా వేసుకోవచ్చు. అన్నీ వేసుకుందాం.
చూడండి, నేనైతే నాలుగు వేసుకున్నా. ఈ పిండి కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు మనం చూడండి, బీట్రూట్ తురుముకున్నానండి నేను. పైనుంచి అయితే ఇలాగ వేసుకుంటున్నాను, బాగుంటుంది. పిండిలో కలుపుకుంటే బీట్రూట్ కలర్ వస్తుందండి, అందుకే పైనుంచి వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా మనం అన్నీ వేసుకొని ఇప్పుడు మనం చూడండి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మంట స్లోలోనే పెట్టుకోవాలండి. అప్పుడు చూద్దాం మనం చూద్దాం మనం ఇప్పుడు మూడు నిమిషాలు అయితే అయింది. వావ్, చూడండి. ఇప్పుడు మనం దీనిపైన నూనె వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలాగా మనం నూనె రాసుకున్న తర్వాత మనం ఇలాగా ఈ పక్కకి తిప్పేద్దాం. చూసారా ఎలా వచ్చిందో? అన్నీ ఈ పక్క తిప్పేసుకుందాం. ఇలా తిప్పేసుకొని మనం మళ్ళా ఒక రెండు నిమిషాలు ఈ పక్క పెడదామండి మూత పెట్టి. చూద్దాం, రెండు నిమిషాలు అయితే అయింది. వావ్, ఇలాగైతే ఆవిరి వచ్చింది బాగా. ఇప్పుడు మనం చూద్దాం ఈ పక్క తిప్పి. వావ్, బాగా కలిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, సింపుల్గా రెడీ అయిపోయింది ఎంతో హెల్దీ అయిన రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.